Hi friends, welcome back to Revathi's kitchen. ఇవాళ మనం దోసపిండితో ponganalu ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఇలా రెండు ఆనియన్స్ తరిగి తీసుకోవాలి, రెండు పచ్చిమిర్చి తరిగి తీసుకోవాలి, కరివేపాకు, రుచికి తగ్గట్టు సాల్టు, ఇంకా పసుపు తీసుకొని మిగిలిన దోసపిండి పుల్లగా ఉంటుంది కదండి, ఆ పిండిలోకి ఇలా ponganalu చాలా బాగుంటాయి. మనం ఇప్పుడు కట్ చేసి తీసుకున్న రెమెడీస్ అన్నీ ఆ పిండిలో వేసేసుకోవాలండి. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. సో కారం తక్కువగా పిల్లలు ఉంటారు కాబట్టి పచ్చిమిర్చి లైట్గా వేసుకున్నాం మనము. ఇప్పుడు తయారీ విధానం ఏంటో, ఎలా తయారు చేసుకోవాలో కూడా ఒకసారి చూపిస్తానండి. ఇది బాగా మిక్స్ చేసి తీసుకోవాలి పిండిని. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి ఈక్వల్గా. సో ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించి పొంగనాల ప్యాన్ అనేది సపరేట్గా ఉంటుందండి. సో ఇలాంటి ప్యాన్ తీసుకోవాలి, అప్పుడే మనకు ponganalu అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఉంటే ఫస్ట్ ప్యాన్ మీద ఇలా అప్లై చేసేసుకోవాలి ఫ్రెండ్స్. నేను నెయ్యితో వేస్తున్నాను, ఆయిల్ ఉంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు, నెయ్యి లేని వాళ్ళు. టేస్ట్ బాగుంటుంది కాబట్టి నేను నెయ్యితో ఇలా అప్లై చేస్తున్నాను. సో ఇలా ప్యాన్ వేడెక్కిన తర్వాత మనం ఇప్పుడు ponganalu అనేది వేసుకోవాలండి. హోల్స్ అన్నిటికీ ఈక్వల్గా పట్టేట్టు మనం పొంగనాలని నీట్గా వేసుకుంటూ ఉండాలి. కొంచెం స్లోగా అయినా నీట్గా వేసుకోవాలి ఫ్రెండ్స్. లో ఫ్లేమ్లోనే పెట్టి వేసుకోండి. సో పైన కూడా ఒకసారి మనం ఆయిల్ లేదా నెయ్యితో ఇలా గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు మనం టూ మినిట్స్ మూత పెట్టి అలా వదిలేద్దామండి. ఇప్పుడు మూత తీసి చూసేద్దాం. చూసారు కదా, వన్ సైడ్ అయితే బాగా వేగింది. ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా మనము తిప్పుకొని వేయించుకోవాలి బాగా. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, మీరు కూడా ట్రై చేయండి. ఇంతేనండి, ఎంతో ఈజీ టేస్టీ అయిన ponganalu అనేది రెడీ అయిపోతుంది. పుల్లగా అయిపోయిన పిండిని వేస్ట్ చేయకుండా ఇలా ponganalu వేసుకొని తింటే ఎంతో బాగుంటాయండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టపడి తింటారు. ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇవి బాగా యూజ్ అవుతాయి.
రాయలసీమలో ఇవి ఫేమస్ అండి. ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు ఈవినింగ్ పొంగనాలంటే ఈజీగా దొరుకుతాయి. వీటిని ఒక ప్లేట్లో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ponganalu రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం Revathi's kitchen యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా ఎంత బాగున్నాయో, నీట్గా కాలాయండి. Thanks for watching అండి. Thank you.